స్వాగతం my channel. ఈరోజు మనం జామాకుల వల్ల కలిగే లాభాలు. ప్రకృతి మనకి ఇచ్చిన ఔషధాలు జామాకు ఒకటి ఒక ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంది. పండ్లుగా మాత్రమే కాదు, జామాకులు కూడా ఆరోగ్యానికి అత్యంత లాభకరంగా ఉంటాయి. ఆయుర్వేదంలో జామాకులను అనేక రకాల వ్యాధులకు నివారణగా ఉపయోగిస్తారు. జామాకుల గుణాలు, వాటి ఉపయోగాలు మరియు ఆరోగ్యాన్ని కలిగించే రహస్యం ఈ వీడియోలో చూడొచ్చు. ఈ వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఎవరికి కొత్తగా చూసినట్లయితే. జామాకులు సాధారణంగా పచ్చగా, మధురుగా, కొంచెం పుల్లగా ఉంటాయి. వాటిలో మ్యాంగనీస్, ఫైబర్ మరియు అనేకమైన యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. వీటిని పొడిగా చేసుకోవడం, ఆకుకూరలు వంటల్లో ఉపయోగించడం ద్వారా మన ఆరోగ్యానికి ఎన్నో లాభాలు ఉంటాయంట. అయితే ఇది జామాకుల పోషక విలువలో జామాకులు ఎక్కువగా విటమిన్ సి ఉంటుంది, vitamin A, fibre, calcium, iron, anti ఆక్సిడెంట్లు. అయితే ఇవి ఇమ్యూనిటీ సిస్టమ్ బలంగా ఉంటుంది, దుర్గంధమైన వ్యాధులను నివారిస్తుంది. విటమిన్ ఏ కళ్ళకి ఆరోగ్యానికి, చర్మానికి లాభం. ఇక ఫైబర్ జీర్ణ వ్యవస్థ సక్రమంగా ఉండడానికి సహాయపడుతుంది. ఇక కాల్షియం ఎముకల బలానికి, ఐరన్ రక్తహీనతకు నివారణ, యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ను తగ్గించడం ద్వారా క్యాన్సర్, వృద్ధాప్యం ఆలస్యంగా వస్తుందని చెప్తున్నారు. జామాకుల ఆరోగ్య లాభాలు. రక్తంలో షుగర్ స్థాయిని నియంత్రించడం. జామాకులు రక్తంలో గ్లూకోజ్ స్థాయిని నియంత్రించడానికి సహాయపడతాయి. డయాబెటిక్స్ ఉన్నవారు జామ ఆకుల రసం లేదా చింతపండు వంటి వంటలతో తీసుకోవడం వల్ల షుగర్ స్థాయి స్థిరంగా ఉంటుంది. ఇక జీర్ణక్రియను మెరుగుపరచడం. జామాకులలో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల ఆమ్లపిత్త సమస్యలు తగ్గుతాయి. ఆకులను మరిగించి తాగడం లేదా ఆకుకూరల వంటల్లో వాడడం జీర్ణ వ్యవస్థ సక్రమంగా ఉంచుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. విటమిన్ సి అధికంగా ఉండడం వల్ల శరీర రోగ నిరోధక శక్తి బలంగా మారుతుంది. ఈ దినచర్యలో జామ ఆకులు చర్మానికి, కంటి ఆరోగ్యానికి, వయసు పెరుగుతున్నప్పుడు వచ్చే సమస్యకు సహాయం చేస్తాయి. జామ ఆకులు రక్తనాళాలను శుభ్రం చేస్తాయి, కొలెస్ట్రాల్ను తగ్గించి గుండెపోటు, స్ట్రోక్ రిస్క్ను తగ్గిస్తాయి. జుట్టు మరియు చర్మానికి లాభం. జామాకులో ఉన్న విటమిన్ ఏ మరియు యాంటీ ఆక్సిడెంట్లు చర్మం మృదువుగా, జుట్టు బలంగా, కేశరూపాన్ని మెరుగుపరుస్తాయి. జుట్టు సమస్యల కోసం ఆకులను పేస్ట్ చేసి స్కేల్పై రుద్దడం వల్ల జుట్టు పాడుదనం తగ్గుతుంది. శరీరంలో విష పదార్థాల తొలగింపు. జామ ఆకులు శరీరంలోని టాక్సిన్స్ తొలగించడంలో సహాయపడతాయి. డిటాక్సిఫికేషన్ ప్రక్రియలో ఈ ఆకులు ఫలితంగా ఉంటాయి. కీళ్ళ నొప్పులకి ఆరోగ్యం. జామాకులో ఉండే ఫ్లవనాయిడ్లు కీళ్లను రక్షించడానికి, మూత్ర మార్గాలను శుభ్రంగా ఉంచడానికి ఉపయోగపడతాయి. మూత్రపిండ సమస్యలు తగ్గుతాయి. జామాకులను వాడే విధానం: తాజా ఆకులు తినడం అంటే పచ్చిగా తినడం ద్వారా ప్రాక్టికల్గా లాభం. జామాకుల ఛాయ ఆకులను ఉడికించి తీసుకోవడం ద్వారా శరీరానికి శాంతిపరుస్తుంది. అవకాశం ఉన్నప్పుడు వంటలో వాడడం మంచిది. సూప్, కూరల్లో జామాకులు వేసుకోవడం చాలా ఉత్తమం చెప్తున్నారు. అయితే ఇంకా పేస్ట్ లేదా జ్యూస్ జీర్ణక్రియ, ఇమ్యూనిటీ పెంపు కోసం జ్యూస్ తీసుకుని తాగొచ్చు. అరుదైన రోగాల కోసం ఆయుర్వేద మిశ్రమాలు. జామాకులను పొడిగా చేసుకుని ఆయుర్వేద చికిత్సలను వాడడం మంచిది. జామాకుల వైద్య ప్రయోజనాలు: అల్సర్, జీర్ణ సమస్యలు ఆకులను ముద్దగా చేసుకుని తినడం. లివర్ ఆరోగ్యం, ఆకుల రసంతో లివర్ శుభ్రం. విసర్జన సమస్యలు, కడుపు సమస్యలకు సహాయం. బరువు తగ్గడానికి సహాయం. ఫైబర్ అధికం వల్ల ఆకలి నియంత్రణ. ఎక్కువగా తినడం వల్ల కొంతమంది ఆమ్ల పిత్త కడుపు సమస్యలు ఎదుర్కోవచ్చు. గర్భిణీలు, డయాబెటిక్ రోగులు డాక్టర్ సలహాతో తీసుకోవడం మంచిది. ఆకులను ఎల్లప్పుడూ స్వచ్ఛంగా ఎరుపు దూది కలగని ఆకులు మాత్రమే వాడాలి. జామ ఆకులు మన ఆరోగ్యానికి అద్భుతమైన సహాయం చేస్తాయి. ఈ చిన్న ఆకులు రక్తపోటు, షుగర్, జీర్ణక్రియ, ఇమ్యూనిటీ, చర్మం, జుట్టు, గుండె, కీళ్ళ ఆరోగ్యానికి ఎంతో లాభం చేస్తాయి. ప్రకృతి దత్తమైన ఈ గుణాన్ని మనం తక్కువ సమయంలో కూడా పొందవచ్చు. ప్రతిరోజు జామాకులు తినడం ద్వారా మనం ఆరోగ్యవంతమైన జీవితం గడపవచ్చు. ప్రకృతి అందించిన ఈ చిన్న రహస్యము మన ఆరోగ్యాన్ని పరిపూర్ణంగా మార్చగలదు. మీరు కూడా జామాకులను మీ ఆహారంలో భాగం చేసుకుని దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని పొందవచ్చు. ఈ వీడియో ఇప్పటివరకు మీకు చూసేందుకు మీకు ధన్యవాదాలు. మరో ఐటెంతో మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. Thank you all.